హలో అందరికీ, ఇవాళ మనం క్రిస్పీ onion pakoda ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆనియన్స్ని అడ్డంగా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అందులో తగినంత ఉప్పు వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. ఆనియన్లోని తేమ అంతా బయటకు వచ్చే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కారపొడి, జీలకర్ర, మసాలా పొడి కొద్దిగంత, వేయించిన ధనియాల పొడి, శనగపిండి ఒక కప్పు తీసుకున్నాను. అందులో బియ్యం పిండి పావు కప్పు తీసుకొని కలుపుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల ఎక్కువ క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది పకోడాకి. ఈ విధంగా కలుపుకుంటూ తగినన్ని నీళ్ళు పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి నూనె వేడెక్కాక ఇలా చిన్న చిన్నగా వేస్తూ స్టవ్ చిన్న పెట్టుకొని వేయించుకోవాలి ఒక 5 మినిట్స్. లోపల వేగాక కొంచెం హైగా పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. ullipaya pakoda మొత్తం ఫ్రై అయ్యాక నూనెలో నుండి తీసేయాలి. తీసేసి వేడివేడిగా టమాటా సాస్తో తింటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో క్రిస్పీగా ఉండే onion pakoda రెడీ.